హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నా అండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ అఫీషియల్ మంజుల యూట్యూబ్ ఛానల్ అండి. మీకు మంచి మంచి మిషన్ టిప్స్ అయితే నేను చెప్తూ ఉంటుంటాను కదా. ఈరోజు కూడా ఒక టాపిక్ అండి, ఒక డిఫరెంట్ టాపిక్ అనమాట. ఇవి మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి మనం స్టిచ్ చేసింది కాదు, వేరే క్లయింట్స్ నాకు వాట్సాప్లో పంపించారు. ఇవి ఎక్కడో కుట్టించుకుంటే పాడైనాయి, కొంచెం మీరు ఎలాగైనా సరిచేసి ఇవ్వమని. ఇవి ప్రాబ్లం ఏంటనేది మీకు చెప్తాను నేను. నెక్ చాలా డీప్ అయిందండి. వర్క్ ఎలా ఎంచుకున్నారో మనకు తెలియదు, ఎక్కడ స్టిచ్ చేసేసుకున్నారో కూడా మనకి తెలియదు అంతగా. నెక్ డీప్ వచ్చేసి 9.5 ఉందన్నమాట. బ్యాక్ ఎంత పెట్టుకుంటామో ఫ్రంట్ కూడా అంతే ఉంది. నేను స్టార్టింగ్లో మెజర్ చేసి కూడా చూపించాను, ఒకసారి చూడండి. మీకు వీడియోలో అంత తెలుస్తుందో లేదో. అయితే వేసుకుంటే చెస్ట్ మొత్తం కనపడుతుందంట. ఒక 2 ఇంచెస్ పైకి రావాలని అడిగారు వాళ్ళు. వాళ్ళు చాలా చోట్లకి వెళ్ళారంట అండి. చాలా చోట్లకి వాళ్ళు చాలా చోట్లకి వెళ్ళి అడిగారంట. ఇంకా రాదు, ఇది అయిపోయింది మగ్గం వరకు, రిపేర్ చేయడానికి అవ్వదు, పాడైపోతుంది బ్లౌజ్ అని చెప్పారంట. అయితే నాకు తెలిసిన ఒక సిస్టర్ వచ్చేసి తను రిక్వెస్ట్ చేశారనమాట, ప్లీజ్ ఎలాగైనా చేయండి, క్లయింట్ చాలా ఇబ్బంది పడుతుంది పాపము, వర్క్ చాలా కాస్ట్లీ పెట్టి వేయించుకున్నారు, వర్క్ పాడైపోయింది, బ్లౌజ్ పాడైపోయినాయి, నెక్ చాలా తెగిపోయింది, స్కిన్ చెస్ట్ కనపడుతుంది, వేసుకుంటూ ఉంటే వేసుకోలేకపోతున్నాం, ఎలాగైనా పర్లేదు, ఎలాగైనా చేసినా పర్లేదు, జస్ట్ కవర్ అయితే చాలు అని చెప్పారండి. నేను ఈ ప్యాచ్ చేశానమాట చెస్ట్ కవర్ అవ్వడానికి. అనుకోకుండా ఇలా కొన్ని బ్లౌజులు జరిగిపోతూ ఉంటాయి కాబట్టి మనం వాటిని ఎలా రిపేర్ చేసుకుంటే బాగుంటుందనేది ఈ వీడియో మీకు క్లియర్గా చెప్తాను. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఈ ప్యాచ్ ఎలా నేను అటాచ్ చేశాను అనేది, ఇది ఈ బ్లౌజ్ 2 బ్లౌజెస్ అనమాట. ఒకటి నేను ఆల్రెడీ అటాచ్ చేశాను. ఇది ఎలా అటాచ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూపిస్తాను క్లియర్గా, చూసేయండి ఇప్పుడు మీకు, సరేనా? ఇప్పుడు ఇంకో బ్లౌజ్ చూపిస్తాను మీకు. ప్యాచ్ ఎలా కట్ చేసుకోవాలి, ఆ బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలి, ఎలా కవర్ చేసుకోవాలి డీప్ అనేది. యాక్చువల్లీ లెంత్ వచ్చేసి 6.5 7 అయితే ఇనఫ్ అండి, అంతే, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. కాకపోతే వాళ్ళు ఎలా చెప్పారో మనకైతే తెలియదు, మరి ఇది మనం స్టిచ్ చేసింది కాదు కదా, ఇవి వేరే క్లయింట్స్ అనమాట. జస్ట్ మనకి ఆల్టరేషన్కి మాత్రమే వచ్చాయి. ఎవరు కాదంటే ఇంకా నేను తీసుకున్నాను రిక్వెస్ట్ చేస్తే. 9.5 అనమాట. బ్యాక్ ఎంత డీప్ ఉందో 9.5, ఫ్రంట్ అంత వచ్చేసింది వర్క్. అది కట్ చేయలేదు, వాళ్ళు ఎలా కుట్టారో మనకైతే తెలియదు.
ఇది క్లయింట్స్ రిక్వెస్ట్ చేశారు కాబట్టి తీసుకున్నాను. ఇంకా నేను ఎలాగైనా చేసేద్దాంలే, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని. ఫస్ట్ దీనికి హుక్ అయితే తీసేసానండి, స్టార్టింగ్లో ఉండే హుక్కు. ఇప్పుడు మనం టూ సైడ్ దీనికి ప్యాచ్ పెట్టుకోవాలి. ఒక 2-2 ఇంచెస్ మనకు లెంత్ పెరగాలి పైకి చెస్ట్ దగ్గర. అందుకనేసి ఇప్పుడు నేను హుక్కు తీసేస్తున్నాను. ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు అడ్డంగా వస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఇవి నార్మల్ బ్లౌజెస్ కాదు కదండి, మరి మగ్గం వర్క్ బ్లౌజెస్ కదా. మీరు వర్క్ వేయించుకునేటప్పుడు కానీ మగ్గం వర్క్ వేయించుకునేటప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్ ఉన్నది, మనం ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనకు కరెక్ట్గా ఉందో నెక్ అది చూసి ఇచ్చుకుంటే బెటర్ అండి. ఎప్పుడుదో పాత బ్లౌజ్ ఇచ్చేసి మనం వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అది కూడా ఎక్స్పర్ట్ చేత వేయించుకోండి, ఎందుకంటే కాస్ట్లీ పెట్టి వేయించుకుంటాం కాబట్టి బాగా ఎక్స్పర్ట్ అదే బాగా వేసేవారు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చి వేయించుకుంటే బెటరు. ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే పాడైపోతాయి బ్లౌజెస్ అనమాట. ఇలాగా ఇప్పుడు మనం ప్యాచ్ ఎలా అనేది మీకు చూపిస్తాను నేను. సేమ్ అదే క్లాత్ తీసుకొని నెక్ డీప్ ఎంత ఉంటే అంత కట్ చేసుకోవాలండి. వాళ్ళు 7 ఉంది, యాక్చువల్లీ 6.5 ఉంది, ఇంకా 7 పెట్టమన్నారు వాళ్ళు. కొంచెం 7 పెడితే కొంచెం బాగుంటుంది అండి, మరి 6.5 అంటే కూడా కొంచెం పైకి వెళ్ళిపోతుందేమో. 7 పెట్టేసేయండి. 2 బ్లౌజెస్ కన్నారు, నేను 7 కట్ చేశాను నెక్. డీప్ వచ్చేసి 7 అండి. మన క్యాన్వాస్ కట్ చేసుకోవాలి, స్టిప్ ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని వాళ్ళు లైనింగ్ ఇవ్వలేదు, నేను ఒరిజినల్ పెట్టేస్తున్నాను రెండింటికి. ఫ్రంట్ బ్యాక్ లోడింగ్ చేసుకోవాలండి. ఇది ఫస్ట్ ఐరన్ చేసుకొని ఫోల్డింగ్స్ లేకోకుండా స్టిప్ అంటించేసుకుందాం మనం క్యాన్వాస్ని. క్యాన్వాస్ అంటారు, స్టిప్ అంటారు, మీ ఇష్టం అండి. మనం నెక్కులు తిరిగేస్తాం కదా, అది వాళ్ళ మెజర్మెంట్ని బట్టి 7 ఉందండి. ఇది 7 కట్ చేశాను నేను. ఇప్పుడు 2 సైడ్ దీన్ని అంటించేసేద్దాం. ఇది క్యాన్వాస్ గమ్ ఉన్నదేమో కిందికి పెట్టేసేసి గమ్ లేని పైకి పెట్టి అంటిస్తాం కదండి. జస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, వాళ్ళ కోసం అనమాట. మిడిల్లో కొంచెం గ్యాప్ ఉంచేసుకుందాం లోడింగ్ కోసం మనం. ఇప్పుడు 2 సైడ్ దీన్ని అంటించేసుకొని, మీ దగ్గర లైనింగ్ ఉంటే లైనింగ్ తిప్పేసుకోండి. వీళ్ళు లైనింగ్ ఇవ్వలేదు కాబట్టి నేను ఒరిజినల్ పెడుతున్నాను, లోపల కూడా వెళ్ళిపోయేటట్టుగా.
ఈ వీడియో క్లియర్గా చూపించానండి. డ్రెస్ నెక్లు డీప్ అయినా కూడా, ఫ్రంట్ నెక్లు డీప్ అయినా కూడా, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ, ఏవైనా గాగ్రాస్ కానీ బ్లౌజెస్ కానీ ఏవైనా సరే డీప్ అయినప్పుడు ఇలా ప్యాచ్ పెట్టుకోవచ్చు అనమాట. మరి చాలా డీప్ ఉన్నప్పుడు వేసుకోలేమనుకున్నప్పుడు ఇలా చేయండి, సరిపోతుంది. కానీ ఇవి కూడా ఏంటంటే అందరికీ రావు ఈ ప్యాచెస్ వేయడం. యాక్చువల్లీ ఆల్టరేషన్స్ అంటేనే ఎవరు తీసుకోరు, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట ఇది. చాలా టైం టేకింగ్, చాలా టైం పడుతుంది. ఇంకా తను రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేను తీసుకున్నాను సిస్టర్, అందుకనేసి. అందులో దట్టు ఇవి మగ్గం వర్క్ కాబట్టి వాళ్ళు చాలా డబ్బులు పెట్టేయించుకుంటారు, ఇవి పాడైపోతున్నాయి అన్నారు కాబట్టి ఇంకా తీసుకోవాల్సి వచ్చింది నేను. అందుకనేసి మనం చాలా కాస్ట్లీ పెట్టి వేయించుకుంటాం కాబట్టి కొంచెం కేర్ తీసుకొని ఎక్స్పెక్ట్ ఉన్న సీనియర్స్ చేత వేయించుకోండి వర్క్. టైలర్స్ కూడా మంచి టైలర్స్కి ఇచ్చి కుట్టించుకోండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఎలా పడితే అలా బ్లౌజ్ ఏది పడితే అది ఇచ్చేస్తే వాళ్ళు ఎలా ఉంటే అలా కుట్టేస్తారు, మన బ్లౌజులు పాడైపోతాయి. కాబట్టి మీరు కూడా ప్రజెంట్ ఉన్నది మీకు ఏది సరిపోతుందో అది ఇచ్చి కుట్టించుకోండి. రెండు స్టెప్పులు అంటించిస్తానండి నేను. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ లోడింగ్ చేయాలి కాబట్టి ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కట్ చేస్తున్నాను నేను. ఇంతకుముందు ఆ సిస్టర్ దగ్గర చాలా బ్లౌజులు కుట్టించారంటే ఏం ప్రాబ్లం రాలేదు. ఈ బ్లౌజే ఇలా అయిపోయింది, ఇంకెలాగైనా చేయమని చెప్పారంట సిస్టర్కి. అందుకనేసి ఎవరు కావాలని పాడు చేయరు కదండి. మేబీ ఒక్కొక్కసారి ఇలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎవరిని ఏమీ అనలేం, అటు వర్క్ చేసిన వాళ్ళని ఏమనలేము, వాళ్ళు బ్లౌజ్ కరెక్ట్గా ఇచ్చారో లేదో మనకు తెలియదు. అది స్టిచ్ చేసిన వాళ్ళు ఏంటంటే మనం కొత్త కొత్త వర్కర్స్ వస్తుంటారు కుట్టడానికి, వాళ్ళకి ఇచ్చేస్తుంటే వాళ్ళకి అంతగా తెలియదు. వర్క్ ఎంత ఉంటే అంతవరకు తిప్పేస్తారు కాబట్టి వాళ్ళది కూడా ఏం ప్రాబ్లం, వాళ్ళది కూడా ఏం తప్పు ఉండదు. మీరు ఎలా ఇస్తే అలా కుట్టాం కదా మేడం అంటారు, వాళ్ళది ఏం తప్పు లేదు, వేయించుకున్న వాళ్ళది కూడా ఏం తప్పు లేదు. ఏంటంటే మనం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి వాళ్ళకి, అప్పుడే టైలర్స్ అయినా సరిగ్గా స్టిచ్ చేయగలుగుతారు అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడు నెక్ లోడింగ్ చేసుకోవాలండి.
ఇప్పుడే మెయిన్ క్లియర్గా చూడండి, ఎక్కడైతే మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుందో అక్కడ నుంచి లోడింగ్ చేస్తున్నాను నేను. అక్కడ నుంచి నెక్ నుంచి లోడింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇంకా సపరేట్ మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఏం పెట్టుకోము, ఇంక్లూడ్ ఇందులోనే కట్ చేశాను అనమాట నేను. ఇప్పుడు కచ్చాలు పెట్టుకొని దాన్ని తిరిగేసుకుందాం మనము. షేప్ నీట్గా వచ్చేటట్టుగా రెండు పీసులు అలాగే కుట్టేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న మార్జిన్ ఏదైతే ఉందో అది కట్ చేసుకుంటున్నాను. క్యాన్వాస్ ఎంత ఉంటే అంతే ఉంచుకుంటే సరిపోతుంది. జస్ట్ ఫోల్డ్ చేయడానికి కొంచెం ఎక్కువ ఉంచుకోవాలి అంతే. మన దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేయచ్చండి, లోపలికే కదా, లోపలికి వెళ్ళిపోతుంది అటు సైడు. నా దగ్గర ఓవర్లాక్ లేక నేను క్లాత్ లోడింగ్ చేస్తున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఉక్స్ కాజా పట్టి దగ్గర లోడింగ్ చేయాలి. రెండు ఆపోజిట్ పెట్టుకొని మనం ఐరన్ చేసుకున్నాం కదండి, రెండు ఆపోజిట్గానే వస్తాయి, కంగారు పడాల్సింది ఏం లేదు. ఎక్స్ట్రా ఉన్న మార్జిన్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు తిరిగేసుకొని నెక్కులు ఇవి టైం టేకింగ్ ప్రాసెస్ అండి, కొంచెం టైం టేకింగ్ పడుతుంది చాలానే. నీట్గా నెక్కులు తిరిగేసుకొని తర్వాత అది లోడింగ్ చేసుకోవాలి. ఎక్కడ ఫోల్డింగ్స్ లేకోకుండా నెక్ షేప్ అనేది నీట్గా తిరిగేలా మన హుక్స్ కాజా పట్టి దగ్గర కూడా షేప్ నీట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు క్యాన్వాస్ ఎంత ఉందో అండి అంతకు స్టిచ్ పెట్టేస్తున్నాను కదలకోకుండా. ఒకసారి చూస్తున్నాను ఎక్కడన్నా ఫోల్డింగ్స్ ఉందా ఏంటుందా అని. ఇక్కడ ఫోల్డింగ్స్ లేకోకుండా లాక్కొని అడుగుది ఏదైనా ఫోల్డింగ్స్ ఉంటే నీట్గా అలా స్టిచ్ పెట్టేసేసుకొని ఆ క్యాన్వాస్ ఎంతవరకు ఉంటే అంతవరకు స్టిచ్ చేస్తున్నా అండి, కదలకోకుండా షేప్ అనమాట. మన దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేయచ్చు, నా దగ్గర ఓవర్లాక్ లేదు కాబట్టి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా నేను ఫోల్డ్ చేస్తున్నాను లోపలికి వెళ్ళిపోయేటట్టుగా. వీలైతే ఇది 2 పార్ట్స్గా నేను అప్లోడ్ చేస్తాను అండి, ఎందుకంటే మీకు క్లియర్గా చూపించానని. వీడియో లెంత్ అయితే బాగా పెరిగింది, అందుకే 2 పార్ట్స్గా నేను అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ కంప్లీట్గా చూడండి మీరు, అప్పుడే బాగా క్లియర్గా అర్థమవుతుంది మీకు. చూసారా, అలా వస్తుందన్నమాట ప్యాచ్ అనేది. నెక్ లోడింగ్ చేశాను, హుక్స్ పట్టి దగ్గర లోడింగ్ చేశాను. అక్కడ మన ఓవర్లాక్ చేయాల్సిన చోట కూడా నేను లోడింగ్ అది స్టిచ్ పెట్టేసాను అనమాట, పీస్ రాకోకుండా. యాస్టీస్గా ఇంకోటి కూడా ఇలాగే కుట్టుకోవాలి.
నేను ఎందుకని డబుల్ డబుల్ సార్ చూస్తున్నా అంటే వాళ్ళు లైనింగ్ ఇవ్వలేదండి, రెండు ఒరిజినలే కాబట్టి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇటు సైడ్ ఫోల్డ్ చేశాను అనేది చూసుకున్నాను. ఇది సేమ్ ఆపోజిట్లో ఫోల్డ్ చేస్తాను అంతే. ఓవర్లాక్ ఉంటే బెస్ట్ అండి, ఇలా ఫోల్డ్ చేయడం కంటే లోపల ఓవర్లాక్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. నా దగ్గర ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి క్లాత్ ఫోల్డ్ చేస్తున్నాను. ఎలాగో లోపలికి వెళ్ళిపోయేది కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు మెయిన్ అసలైన పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్యాచ్ వర్క్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్యాచ్ దానికి ఎలా స్టిచ్ చేయాలంటే మీకు చూపిస్తాను. ఒక్క బీట్ కూడా పగిలిపోకోకుండా నీట్గా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి మీరు ఎలా స్టిచ్ చేస్తాను అనేది. షోల్డర్ నుంచి ఇది ప్యాచ్ 7 ఉందో లేదో చూసుకోండి. చూసుకొని దాన్ని బట్టి ప్యాచ్ అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. టేప్తో కొలుస్తున్నాను నేను. 7 ఉంది. నేను కెమెరా యాంగిల్ కొంచెం అనేది ఇంకొంచెం బాగా పెట్టుంటే బాగుండేది, ఎందుకంటే నేను జస్ట్ స్టాండ్కి పెట్టాను. అది కొన్ని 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 చిన్న చిన్న క్లిప్స్ మిస్ అయ్యింటే మిస్ అయ్యి ఉండొచ్చు మీకు. షోల్డర్ నుంచి 7 ఉందండి. మెల్లగా స్టిచ్ చేసుకుంటూ రావాలి, ఒక బీట్ కూడా పగిలిపోకోకుండా. చూస్తున్నారు కదా, స్లోగా కుట్టుకోవాలి. వాళ్ళు 2 ఇంచెస్ చెప్పారు కాబట్టి నేను 2 ఇంచెస్ మాత్రమే అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదు 1 ఇంచే కావాలంటే 1 ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టం. వాళ్ళు 2 ఇంచెస్ పెట్టమని అడిగారు కాబట్టి 2 ఇంచెస్ పెడతాను నేను.
ఈ బ్లౌజెస్ కుట్టి 1 మంత్ అవుతుందంట అండి. వాళ్ళు ఇది ఏం చేయాలో తెలియక అలాగే ఉంచేసుకున్నారు. ఇద్దరు ముగ్గురిని అడిగితే రాదనేసి అన్నారంట. కానీ ఇంకా నాకు తెలిసిన సిస్టర్ రిక్వెస్ట్ చేశారు కాబట్టి తీసుకున్నాను. ఇది వీడియో పెడితే చాలామందికి ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళు సాల్వ్ చేసుకుంటారని పెడుతున్నాను అనమాట నేను. స్టోన్ వర్క్ ఉన్నాయి కాబట్టి నీడిల్స్ కూడా విరిగిపోతాయండి. చాలా జాగ్రత్తగా కుట్టాలి, హడావుడి పడుకోకుండా. టైం టేకింగ్ ప్రాసెస్తో నడుస్తుంది ఇదైతే. చూడండి ఎంతవరకు అయితే డీప్ కట్ అయిందో అంతవరకు కవర్ చేస్తాం మనం. వేసుకుంటే సెట్ అయిపోతుంది. యాజ్ టీస్గా ఇంకొక వైపు కూడా ఇలాగే వేసుకుందాం. ఇది మెజర్ ఎలా పెట్టుకోవాలనేది చూడండి. నేను ఎలా మెజర్ చేస్తున్నానో మీరు అలా పెట్టేసుకోవచ్చు. ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ చూసుకుందాం. ఇప్పుడు ప్యాచ్ అవతల ఎంత పెట్టామో సేమ్ ఇవతలు కూడా అంతే. పైకి కిందికి అవ్వకోకుండా ఉక్స్ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకొని ఇవతల సైడ్ కూడా ప్యాచ్ అలాగే పెట్టేసుకుందాం. ఒకటికి రెండు సార్లు చూసుకోండి ప్యాచ్ లెంత్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని. అడ్జస్ట్మెంట్ ఏదైనా ఉంటే చేసేసుకొని ఇప్పుడు స్టిచ్ పెట్టేసుకుందాం, రెండు ఈక్వల్గా వచ్చేలాగా. ఇంకా ఉక్స్ కాజు పట్టీలు అయితే వేరే ఏం రావండి, ఎందుకంటే నేను ఆల్రెడీ లోడింగ్ చేసి దాంట్లోనే పెట్టేశాను కాబట్టి. స్లోగా నెమ్మదిగా ఆ నెక్ షేప్ అనేది తిరిగేలాగా స్టిచ్ చేసుకోవాలి.
వీడియో లెంత్ అయ్యేటట్టుందండి, ఎందుకంటే మీకు క్లియర్గా చూపించాలని చెప్పాను కదా. 2 పార్ట్స్గా అప్లోడ్ చేస్తాను నేను, మిస్ అవ్వకోకుండా చూడండి. నేను స్పీడ్ పెట్టేయచ్చు వీడియో, కానీ మీకు అర్థం కాదు ఎలా కుట్టాను అనేది. అందుకని మీకు క్లియర్గా నేనైతే స్లోగా ఎంత టైం తీసుకుని కుట్టానో వీడియో కూడా అంతే లెంత్ అవుతుంది. అందుకనేసి ఆ రౌండ్ నీట్గా తిరగాలి, చెస్ట్ దగ్గర షేప్ నీట్గా కూర్చోవాలి, ప్యాచ్ పెట్టినట్టు మన షోల్డర్ దగ్గర కనిపించకూడదు, కవర్ అవ్వాలి. మళ్ళీ పైన దట్టు మగ్గం వరకు ఒక బీడ్స్ కూడా విరిగిపోకూడదు, పగిలిపోకూడదు, వర్క్ అనేది పాడవకోకుండా కుట్టాలి కాబట్టి ఇంత ఉంటుంది. అందుకే టైం టేకింగ్ ప్రాసెస్ అని అన్నాను అనమాట. అందుకే ఇంత రిస్కీ వరకు తీసుకోరు ఎవరు ఆల్టరేషన్స్ అనేది. టైలర్స్కి చాలా బాగా యూస్ అవుతుందండి ఈ వీడియో. మీకు తెలిసిన టైలర్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఈ వీడియో కంపల్సరీ. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. ప్యాచెస్ పెట్టాక ఇప్పుడు బ్లౌజెస్ ఎలా వచ్చాయని మీకు చూపిస్తాను నేను. పైన ఒక్కొక్క సోప్ కాజా పెట్టుకుంటే సరిపోతుంది. బిగ్గెస్ట్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందండి. ఆ ప్లెయిన్ కూడా కవర్ అవ్వాలనుకుంటే మనం ఏదైనా అక్కడ వర్క్ చేసుకుంటే బాగుంటుంది, ఏది అవసరం లేదంటే అలాగే ఉంచుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం.